అండ్ ఫ్యామిలీ తోటి వాచ్ చేయాలి ఒకసారి.
అన్న, రజినీకాంత్ గారిది గతంలో జైలర్ వచ్చింది కదా, దానికి మించి ఉందా hype?
Definitely you guys all have to go to with family. Definitely, definitely, especially the 80s last 30 minutes surprise element. Definitely go and watch in the theatre.
కొంతమంది ల్యాగ్ ఉందని చెప్తారు కదా.
No lag, nothing.
BGM ఎలా ఉందన్న? అనిరుద్ బీజిఎం ఎలా?
And background score is fantastic. All the cast, all the Kannada superstar, Hindi superstar, everyone was kick ass in the movie.
King.
ఓవరాల్గా సినిమా ఫ్లాప్ కాదు కానీ, ఓహో కానీ కాదు కానీ మీడియంలో ఉంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో.
అంటే ఆ టైటిల్కి తగ్గట్టు ఏమైనా మెసేజ్ ఇచ్చారా?
ఏం టైటిల్ తగ్గి మళ్ళించాడు? ఇక షిప్ యార్డ్స్లో అక్కడిక్కడ చేసే కూలీల్ని, ఈ చిన్న డ్రామా ఏంటంటే కూలీల్ని చేసి వాళ్ళ గుండెకాయ బాగుందా మెదడు బాగుందా అని చూసి వాళ్ళని చంపేసి అవన్నీ ఎక్స్పోర్ట్ చేసేదాన్ని కూలీలు జోల్చుకొస్తే నేను ఊరుకోను అని చెప్పాడు. ఎక్కడ ఊరుకోవాలా, అన్నీ అమ్ముకు తెంగేదాకా హీరో మామూలుగానే ఉన్నాడు. లాస్ట్లో ఈ డైలాగ్ చెప్పేశారు, నేను కూలీల జోలికి వస్తే ఊరుకోను. ఎవడ కావాలి, ఇక్కడ ఎవడ కాపాడినట్టు ఏం లేదు. ఆ సినిమా మొత్తం అక్కడే రోల్ అవుతుంది, అక్కడే టర్న్ అవుతుంది. సవాలు వెళ్తానే ఉంటే ఒక సినిమా ఒక చీరలో పెట్టి బూడిద చేస్తారు చూడు. అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయింది, మహాప్రస్థానానికి వెళ్ళవసరం లేదు, కుర్చీలో కూర్చోబెట్టి ఏదైనా పొడి చేసి పడడానికి వచ్చారని చెప్పాడు.
ఏ సినిమా? కూలీ. ఎట్లా ఉంది? ఏ సినిమా?
ఏది భయ్యా రివ్యూ?
ఎలా అనిపించింది అన్న మూవీ?
కూలీ, కూలీ, కూలీ అయితే బాలేదు భయ్యా, డొల్లా
ఆ, బాగాలేదా?
ఎట్లా అనిపించింది అన్న?
అంతే.
ఎందుకు బాగాలేదు?
ఏం లేదు భయ్యా, స్టోరీ ఏం లేదు, ఓన్లీ ఎలివేషన్ తప్ప ఏమీ లేదు. Story is absolutely horrible.
అంటే చాలా మంది స్టార్ కాస్ట్ ఉన్నారు కదా, వాళ్ళు కరెక్ట్ యూజ్ చేయలేదు.
స్టార్ కాస్టే ఉన్నారు భయ్యా అంతే. స్టార్ కాస్ట్ పైన ఉన్న ఫోకస్ స్టోరీ పైన లేదు ఎందుకు. ఓన్లీ ఎలివేషన్స్, ఎలివేషన్ ఎంత ఎలివేట్ చేస్తారు స్టోరీ లేనప్పుడు? స్టోరీ లేదు, పుష్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటే ఎంత దూరం అని లాక్కెళ్తారు. ఆఫ్టర్ అంటే చాలా అబ్రప్ట్ ఉన్నాయి సీన్స్ కూడా, అండ్ వెరీ కన్వీనియన్స్ అసలు పుష్ చేసి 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 ఎంత కన్వీనియన్స్ చేస్తారు మూవీని.
నాగార్జున గారి రోల్ ఎట్లా ఉంది?
Nagarjuna did his best, but that ఆ స్టోరీలో జిస్టే లేనప్పుడు ఏమి it was it working at all. Cohesive లేదు. సో డొల్ల భయ్యా లోపల.